Hi, this is Priya. Welcome to TODAY 9 NEWS. Eluru జిల్లా బుట్టాయిగూడెం అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులు సమ్మెకు దిగిన నేపథ్యంలో రెగ్యులర్ టీచర్స్ని సుదూర ప్రాంతాలకు సుమారు 500 నుండి 700 కిలోమీటర్ల దూరంలో డెప్యుటేషన్పై వేయడంతో ఉద్యోగ సంఘాల ఆధ్వర్యంలో నిరసన తెలియజేశారు. అయితే అధికారుల ఆదేశాలను తిరస్కరించకుండా ఇప్పటికీ చాలామంది ఉపాధ్యాయులు వెళ్లి విధులకు హాజరయ్యారు అని, అందులో టీచర్స్ ఎక్కువ ఆడవారు, మరికొందరు చిన్నపిల్లల తల్లులు, కొంతమంది వికలాంగులు కూడా ఉన్నారు అని, అంత దూర ప్రయాణం చేసి అవస్థలకు గురవలసిన పరిస్థితి ఉందని, దయచేసి ప్రభుత్వం స్పందించి నేనే వెనక్కి తీసుకుని తమకు సహకరించాలి అని కోరారు. త్వరితగతిన తమ సమస్యలను పరిష్కరించకపోతే ఉపాధ్యాయ సంఘాల ఆధ్వర్యంలో ఆందోళనకు దిగుతామని హెచ్చరించారు.
సమస్యలు తీరేదాకా, సమస్యలు తీరేదాకా, సమస్యలు తీరేదాకా రద్దు చేయాలి అంతర్జిల్లా డిప్యుటేషన్లు, రద్దు చేయాలి అంతర్జిల్లా డిప్యుటేషన్లు.
మరి ఈరోజు 19 మందిని డిప్యుటేషన్ వేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా 19 మంది కూడా సానుకూలంగా స్పందించి వెళ్ళి ఆ డిప్యుటేషన్స్ జాయిన్ అవ్వటము, వాళ్ళు ఆల్రెడీ డ్యూటీ చేయడం జరుగుతుంది. మరి సుదీర్ఘ ప్రాంతం అంటే 700-800 కిలోమీటర్ల దూరంలో డిప్యుటేషన్ వేయటం వలన మరి అక్కడ జరిగే పరిణామాలు అంటే ఉదాహరణకి ఏంటంటే మనం అక్కడికి వెళ్ళేటప్పటికీ మరి అక్కడ వాళ్ళు ఇంచుమించు ఏంటంటే 10-15 సంవత్సరాల నుంచి ఆ పిల్లలతోటి వాళ్ళ యొక్క సత్సంబంధాలు ఉండటం వలన వాళ్ళు ఇలాగ ఫలానా ప్లేసుల్లో నుంచి ఉపాధ్యాయులు వస్తున్నారు, మీరు వాళ్ళని ఏదో రకంగా అటాక్ ఇవ్వండి, వాళ్ళు ఇక్కడ నుంచి పారిపోవాలి అని చెప్పేసి వాళ్ళు కానీ వాళ్ళకి ఏదైనా సమాచారాన్ని ఇచ్చి ఉంటే విద్యార్థులు ఇప్పటికే ఏంటంటే ఉపాధ్యాయులు కొట్టి చంపే పరిస్థితుల్లో విద్యార్థులు ఉన్నారు కాబట్టి అదే పరిస్థితుల్లో మన మీద దాడి చేస్తే మనల్ని ఎవడు రక్షిస్తాడు? మనం రక్షించే నాదుడే లేడు. అదేవిధంగా అక్కడ ఏదైనా ప్రమాదం మనకు జరిగినప్పుడు ఇక్కడే తెలిసి అక్కడి నుంచి మనం వచ్చేటప్పుడు కూడా మరి 2-3 రోజులు పట్టే పరిస్థితి.
ఎందుకంటే అంత టెన్షన్ పడ్డారు. ఓకే, దీనికి సంబంధించి నిన్న మనందరం కలిసి, నాయకులందరం కలిసి జేఏసీ ఒత్తిడి చేయొద్దని చెప్పడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా స్పందించారు. కానీ పైనుంచి ఖచ్చితంగా ఒత్తిడి ఉంటుంది కనుక దీన్ని తప్పించుకోవడానికి.
మీడియా మిత్రులందరూ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఐటీడీఏ కేంద్రం నుంచి సుమారు 100 నుంచి 200 పైచిలుకు ఉపాధ్యాయుల్ని ఈ రాష్ట్రంలో మారుమూల ఈ ఏజెన్సీ ప్రాంతం నుంచి ఆ వైపు ఉన్న అనంతపురం, కడప, చిత్తూరు జిల్లాలకు డిప్యుటేషన్ వేయడం జరిగింది. ఈరోజు మేము దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ ఉపాధ్యాయులను ఒక జిల్లా నుంచి ఇంకో చోట ఇంకో జిల్లాకి డిప్యుటేషన్ వేయడానికి సర్వీస్ రూల్స్ అనేవి ఉంటాయి. ఆ సర్వీస్ రూల్స్కి విరుద్ధంగా, అంతేకాకుండా షెడ్యూల్ ప్రాంతంలో నియామకాలను కూడా ఫిఫ్త్ షెడ్యూల్ ప్రాంతంలో ఆ షెడ్యూల్ ప్రాంతం యొక్క జీవోలు బట్టే నియామకాలు జరుగుతాయి. వాటిలన్నింటిని తొంగలో తొక్కి ఈ ప్రభుత్వ అధికారులు ఈరోజు చంటి పిల్లల తల్లుల్ని, తర్వాత వికలాంగులు కూడా ఆలోచించకుండా కొన్ని వందల కిలోమీటర్లు, అంటే సుమారు 1000 కిలోమీటర్ల నుంచి 800 కిలోమీటర్ల మధ్యలో ఉన్న ప్రాంతాన్ని డిప్యుటేషన్ వేయడం జరిగింది. అక్కడ పరిస్థితులు అవన్నీ కూడా ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులకి ఎవరికి అవగాహన లేని పరిస్థితులు. అటువంటి పరిస్థితులు అక్కడికి వెళ్తే పిల్లా పాపలతో, చంటి పిల్లలతో అక్కడ ఎలా ఉంటారనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి ఈరోజు మేము ప్రభుత్వాన్ని తెలియజేసేది ఏంటంటే, వెంటనే స్పందించి రాష్ట్ర స్థాయిలో ఈ కార్యక్రమానికి తెరలేపిన అధికారులే ఈరోజు దాన్ని ఉపసంహరించుకొని ఈ డిప్యుటేషన్ జీవోను రద్దు చేయండి. రద్దు చేయని పక్షంలో అన్ని ఉపాధ్యాయ సంఘాలు ఏకతాటిపై వచ్చి భవిష్యత్తులో ప్రత్యక్ష ఆందోళన చేసి ప్రభుత్వానికి మీద ఒత్తిడి తెస్తాం. అంతేకాకుండా ఈరోజు మా యొక్క ఆవేదన మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్క అధికారి ఈ విషయాన్ని గమనించి ఈ జీవోను రద్దు చేయాలని చెప్పేసి కోరుతున్నాం. Thank you very much అండి.
అవుట్సోర్సింగ్ అధ్యాపకులు సమ్మెకి వెళ్ళటం వలన ఆ ప్రాంతాన్ని భర్తీ చేయడం కోసం మరి సుదూర ప్రాంతాలకి, అంటే ఇక్కడ నుంచి ఇంచుమించు సుమారు 1000 కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి కడప, కర్నూలు, చిత్తూరు మరి జిల్లాలకి ఇక్కడ ఉన్నటువంటి ఎస్జిటి టీచర్స్ని అక్కడ మరి డిప్యుటేషన్ వేయటం జరిగింది. మరి అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ వీళ్ళందరూ కూడా చిన్నపిల్లలు, ఎక్కువ మందిని మహిళలు వేయటం, అలాగే వికలాంగులు కూడా వేయటం వలన మరి అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఏం జరిగినా ఏం జరుగుతుందో కూడా అర్థం కాని పరిస్థితి, ఆ ప్లేసులు కూడా ఎక్కడెక్కడ ఉన్నాయో కూడా ఎవరికి తెలియని పరిస్థితి. ఆ పరిస్థితుల్లో ఇక్కడ నుంచి వాళ్ళు వెళ్ళి అక్కడికి వెళ్ళి ఎన్నో వ్యయ ప్రయాసాలు పడే పరిస్థితులు ఉంది. కాబట్టి మరి ఇలాంటి ఇచ్చినటువంటి ఈ జీవోల్ని రద్దు చేయాలి. లోకల్గా ఉన్నటువంటి మరి ఏపీఆర్ స్కూల్స్కి మరి రిలీవ్ చేసినటువంటి ఉపాధ్యాయులందరూ కూడా వెళ్ళి జాయిన్ అయ్యారు. అధికారులు చెప్పినటువంటి ప్రతి విషయాన్ని కూడా ఖాతరు చేయకుండా వెళ్ళి జాయిన్ అయ్యారు. ఈ విషయంలో మరొకసారి మా ఉపాధ్యాయుల తరపున మరి మేము విన్నవించుకునేది ఏంటంటే, మా ఉపాధ్యాయుల్ని మరి ఇబ్బంది పెట్టి వాళ్ళ మనోధైర్యాన్ని దెబ్బతీసి ఇక్కడ ఉన్నటువంటి గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి గిరిజన విద్యార్థుల యొక్క విద్యని కుంటుపడే విధంగా మరి తీసుకున్నటువంటి నిర్ణయాల్ని మరి మీరందరూ కూడా ఉపసంహరించాలి. లేని పక్షంలో మరి ఇక్కడ అందరు ఉపాధ్యాయులు, అన్ని సంఘాల వాళ్ళము, అన్ని ఉపాధ్యాయ సంఘాలు, తర్వాత ఉపాధ్యాయుల లోకమంతా కూడా మరి రేపు రాబోయే రోజుల్లో మరి తీవ్రమైన ఆందోళన చేసి మరి ఈ ప్రభుత్వానికి మరి తెలియజేయాలనే ఉద్దేశంతో ఉన్నాము. మరి ఈ విషయాన్ని ఈ డిప్యుటేషన్లో రద్దు చేసి మా యొక్క విన్నపాన్ని సానుకూలంగా మీరు వింటారని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.